మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
ఇక దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా దుర్గాదేవి అంటేనే అలంకారప్రాయంగా కనిపిస్తూ ఉంటారు అమ్మవారు.
హ్మ్. హ్మ్.
మరి అమ్మవారి పూజా విధానం, నియమాలు, అట్లాగే చరిత్ర.
హ్మ్. అలాగే. తప్పకుండా. ఆ చూస్తూ చూస్తూ ఉండంగానే ఎనిమిదో రోజు అవతారానికి వచ్చేసాం కదా!
ఏ రోజు? అవునమ్మా.
ఇంకేముంది, 8 తర్వాత 9 మహిషాసుర మర్దన ఒకటే ఇంకా.
9. అవును.
దుర్గా అంటే దుర్గతి నాశిని అంటారు. అంటే మనకి కష్టాలు అవి ఏమున్నా, ఏమైనా అడ్డంకులున్నా ఆవిడ కోటలాగా, దుర్గం అంటే కోట, ఆ కోటలాగా మనకి చుట్టూ చేరి మనని రక్షిస్తూ ఉంటుందని దుర్గామాతకు అంత పవర్ ఉంటుంది. అసలు ఎవరైనా ఎక్కువ శక్తియుక్త అంటే బాగా బలంగా గట్టిగా మాట్లాడినా, ఆవేశపడినా దుర్గాదేవి పూనిందా ఏంటి అంటారు మామూలుగా.
దుర్గా మాతల. <laughs> అవును.
అంత శక్తివంతమైన దేవత ఆవిడ. అయితే ముందు చెప్పుకున్నట్టుగానే 9 రోజులు చేయలేని వాళ్ళు కూడా కనీసం దుర్గాష్టమి, అదే సప్తమి, అష్టమి, నవమి 3 చేసుకున్న ఫలితం ఉంటుంది. అవేమి చేయలేని వాళ్ళు కూడా కనీసం దుర్గాష్టమి చేసినా చాలట ఒక్కరోజైనా.
ఒక్కరోజు.
3 రోజులు చేయలేని వాళ్ళు కనీసం ఒక్కరోజు. అందులోనే లక్ష్మీ, సరస్వతి, పార్వతి రూపాలుగా కొలుచుకుంటూ, ఎందుకంటే గౌరీగా కూడా కదా ఈవిడ, దుర్గా అంటే గౌరీమాత.
అవును.
కాబట్టి దానికి వీటికి ఏం చెప్తారు, మామూలుగా రోజు చేసుకునే పూజతో పాటుగానే నిమ్మ రసంలో అల్లం ముక్కలు, అల్లం ముక్కలు అంటే పచ్చి నైవేద్యాలు పెట్టే వీటిల్లో అదనమాట ఆ రోజు అమ్మవారికి పెట్టేది.
నిమ్మరసంలో అల్లం ముక్కలు. వండనివి.
అలాగే వండనివి. తర్వాత ఏం చెప్తారంటే ఎర్రటి పూలు అమ్మవారికి, ఎరుపు చీర, ఆ చీర అంటే ఎరుపు చీర అంటే మళ్ళీ ఇదిగో ఇలా ఎర్రటి చీర మనం దుర్గా దీక్షలో ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు వేసుకునే కలర్ దుర్గకి ఎరుపు, అందుకని ఎర్ర చీర కడతారు అమ్మవారికి ఆ రోజు.
<laughs> అవును.
తర్వాత విజయవాడలో అయితే అసలు ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో అమ్మవారి, ఆవిడని ఆజ్ఞాచక్రంలో గనక ఆవిడ్ని కొలిస్తే, ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు అక్కడ కొలువై ఉంటారు, సహస్రారంలో ఉన్న వాళ్ళు అక్కడ ఆవిడ పాదం పెట్టుకుని ఉంటుందని చెప్పాం కాబట్టి, అలా కొలిచిన వాళ్ళకి ఆవిడ కాపాడుతూ కంచె కట్టి ఆవిడని కాపాడుతూ ఉంటుంది అని చెప్పేసి నమ్మకం.
అవును.
మనకి అరిష్టాలు కష్టాలు ఎటువంటివి రావు అని. అంటే గౌరీ పూజ, గౌరీ అవతారంగా ఈవిడికి ఏం చెప్తారు, దుర్గమాసురుడు అనే ఒక రాక్షసుని సంహరించడానికి ఆవిడ వచ్చిందని అవతారం తీసుకుని ఆయన్ని సంహరించాక, అప్పుడు అతన్ని సంహరించాక ఆవిడ విజయవాడలో కొలువయ్యి అక్కడ దుర్గా అమ్మవారిగా అక్కడ ఉన్నారని.
వెలసారని.
అయితే ఈవిడికి సంబంధించి ముఖ్యంగా ప్రతిరోజు మనం చేసుకునే శ్లోకాలన్నీ మామూలే, లలిత అవన్నీ ఏం చేంజ్ ఉండవు. దేవి సూక్తం, దేవి సప్తశతి, దేవి భాగవతం పారాయణ, ఇవన్నీ చేసుకో మామూలు.
సప్త. ఇవన్నీ మామూలే.
అంటే ఆ 10 రోజులు కూడా దేవి భాగవతంలో కనీసం 10th chapter దశమ స్కందం కనీసం అదైనా చదవాలి. కొంతమంది మొత్తం 10 రోజుల్లో అది పూర్తయ్యేటట్టు పారాయణ కూడా చేసుకుంటారు దేవి భాగవతం.
ఉమ్. ఉమ్.
అందులో రకరకాల రాక్షసుల్ని సంహరించడానికి ఏమేమి అవతారాలు తీసుకుని అమ్మవారు వచ్చారు, అసలు సృష్టి ఎలా జరిగింది, ఆవిడెవరెవరిని సృష్టించారు, ఇవన్నీ ఉంటాయి.
ఉమ్.
కాబట్టి అవన్నీ సృష్టి క్రమం ఏ యుగంలో ఏ మన్వంతరంలో ఏమైంది అవన్నీ తెలుసుకుంటాం అన్నమాట మనం అందులో.
ఉమ్.
అందులో భాగంగానే ఇప్పుడు దుర్గా గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆవిడ అక్కడ కొలువై ఉన్నారు విజయవాడలో. అసలు చూడ్డానికి కూడా మనకి కళ్ళు రెండు కళ్ళు సరిపో, అసలు చూస్తే అసలు అక్కడి నుంచి రాబుద్ది కూడా వేయదు దుర్గా అమ్మవారిని దర్శనం చేసుకుంటే.
<laughs> కళ్ళు చాలవు. <laughs> అవును. <chuckles> ఉమ్.
సో అలాంటి దుర్గని ఆ రోజు కొలవడం, తర్వాత దుర్గా సప్తశతి అని 700 పైగా 720 వరకు శ్లోకాలు ఉన్నాయి.
ఉమ్.
ఆ శ్లోకాలు అన్నీ మనం చదివితే మంచిదే రోజు, కానీ ఆ రోజు మనకు అన్ని పనులలో అన్ని శ్లోకాల్లో 720 చదవడం కుదరకపోయినా కనీసం 7 శ్లోకాలు అందులోంచి హైలైట్ చేసి పెట్టారు.
చదవలేము. ఉమ్. ఓ, ముఖ్యంగా.
జ్ఞానినామపి చేతాంసి అని ఒక్కొక్క 100కు ఒక్కొక్కట్లాగా ఆ 7 శ్లోకాలు అయినా పారాయణ చేస్తే 7 విధాలుగా మనకి అన్ని రకాలుగా అమ్మవారు మనని రక్షిస్తుందని.
హుహుహు. ఉమ్.
తర్వాత ముఖ్యంగా అమ్మవారిని గౌరీ రూపంలో కూడా మనం కొలుస్తున్నాం కాబట్టి గౌరీదేవి అంటే పాతివ్రత్యంకి మనకి మాంగళ్యానికి దీనికి సంబంధించిన దేవత.
మాంగళ్యం. ఉమ్.
పెళ్లిలో కూడా గౌరీ పూజ చేయిస్తాంగా, అమ్మాయి చేత గౌరీ పూజ చేశాకే తాళి కట్టడం అదంతా ఉంటుంది.
అవును. ఉమ్.
కాబట్టి ఆ గౌరీ అంటేనే అమ్మవారి వర్ణం గురించి వర్ణిస్తూ చెప్పే అవతారం కాబట్టి ఇందులో ఏం చేస్తాము మనం అమ్మవారిని అంటే, ఇంట్లో చాలామందికి, మా ఇంట్లో కూడా మా అమ్మగారు ఇచ్చింది, అలా అందరి ఇళ్లలో అనుచనంగా ఎప్పటి నుంచో ఉంటున్నది ఒక అమ్మవారి గౌరీ రూపంగా ఒక రాయిని మనము పూజ గదిలో పెట్టుకుంటాం.
ఉమ్. ఉమ్.
దాన్ని రోజు పూజిస్తూ ఉంటాం పసుపు కుంకాలేసి.
ఉమ్.
దానికి పసుపు రాసి చక్కగా కడిగి పసుపు రాసి దానికి కుంకుమ బొట్టు అదంతా పెట్టి అమ్మవారి పూజా గదిలో పెట్టుకుంటాం.
ఉమ్.
గౌరీదేవిగా కొలుచుకుంటాం అనమాట దాన్ని. ఆ దేవికి రోజు మనం పూజ చేసుకుంటూ ఊరికే వేసి మనం పువ్వు పెడతాం. కానీ ఈ దుర్గాష్టమి రోజు ఏం చేస్తారంటే, భవస్య దేవస్య పత్నే నమః, సర్వస్య దేవస్య పత్నే నమః, వసిత్వ దేవస్య పత్నే నమః, మహతో దేవస్య పత్నే నమః, ఇలా కొన్ని మంత్రాలు ఉన్నాయి దానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవన్నీ తలుచుకుంటూ అమ్మవారికి ఆ గౌరీదేవికి పూజ చేసుకుంటారు.
ఆ.
అది కంపల్సరీగా మనం ఈ దుర్గాష్టమి రోజు చేసుకుంటాం.
దుర్గాష్టమి. ఉమ్.
మనకేం కష్టాలు లేకుండా మన భర్త ఆయుర్దాయం, తర్వాత ఆయన సౌభాగ్యం అంతా మన చేతిలో ఉన్నాయి కాబట్టి పతివ్రతగా ఆయన మేలు కోరి మనం చేయాల్సిన పనులన్నీ చేస్తూ ఇంట్లో వాళ్ళందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలు, తర్వాత ధైర్యంగా దుర్గా అమ్మవారు మనకిచ్చే ధైర్యం కదా, ధార్మికంగా మనం చేసే పనులన్నిటికీ మనకి ధైర్యాన్ని ఇస్తూ అలా అమ్మవారు మనల్ని కరుణించాలని చెప్పి దుర్గాష్టమి చేసుకుంటాం.
ఉమ్. ఆ. <chuckles> ఉమ్. ఉమ్.
అయితే నివేదనల్లో మనం మామూలుగా ఈ అల్లము నిమ్మకాయలో పెట్టింది అనుకున్నాం, అది ఉడకంది.
నిమ్మకాయ. ఆ.
మామూలుగా చెప్పుకునేటప్పుడు గారెలు, మాంసాకృతులు ఉన్నది అమ్మవారికి శక్తికి కావాల్సినట్టు చేయాలంటే గారెలు మినపప్పు కంపల్సరీగా చేయాలి.
ఉమ్.
గారెలు ఆ రోజు చేస్తారు. అలాగే కదంబం అంటే అమ్మవారికి శక్తిని ఇవ్వడానికిట అన్ని రకాల కూరగాయలు, కందిపప్పు పదార్థాలు కూడా నివేదన ముఖ్యం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని చెప్పి కందిపప్పు ఈ కూరగాయలు అన్నీ వేసి కదంబం అని ఒకటి చేస్తారు అన్నంతో, చాలా బాగుంటుంది.
ఉమ్. అన్ని కలిపి.
అన్ని కూర ముక్కలు అన్ని రకాలు వేసి గుమ్మడికాయ సొరకాయ, క్యారెట్లు, కలగరుపు దీనిలాగా అందులో మళ్ళీ సాంబార్ పొడి మసాలాలు అన్నీ వేసి సాత్వికమైనవి అలాంటివన్నీ వేసి చాలా అద్భుతంగా ఎంత రుచిగా ఉంటుందో.
ఉమ్. ఉమ్. కలగలుపు కూరలలో.
గుళ్ళల్లో కూడా కదంబం అని పెడతారు ప్రసాదం, బాగుంటుంది. అది అమ్మవారికి దుర్గాదేవికి నివేదన అది చేస్తారనమాట. ఇది నివేదనలు, పూజ ఈ వీటి వరకు సంబంధించి. ఇప్పుడు కథకొస్తే అమ్మవారిది ఏమన్నా దీంది అని, గౌరీ అని అమ్మవారికి దుర్గాకి ఇట్లా పేరు వచ్చింది కదా. గౌరీ అంటే గౌరవర్ణం, అంటే నల్లగా ఉంది అని చెప్పేసి అందరూ ఇది చేస్తుండేవాళ్ళట. ఆ నలుపు పోగొట్టడానికి తపస్సు చేసింది కదా, ఆ తపస్సు వేడికి తర్వాత హోమగుండాలు అది వాటన్నిటికీ వేడికి అమ్మవారు అలా నల్లగా అయిపోయింది. అప్పుడు శివుడు ఏం చేశారట, నీళ్లతో బాగా ఆవిడనంతా, అంటే గంగాదంతా కూడా ఆయన దగ్గర ఆయన తలుచుకుంది, మొత్తం అంతా కడిగేసరికి ఆవిడ అంటే ఆయన రంగు ఏంటి, కర్పూర ధవళం, తెల్లటి తెలుపు, అంటే కర్పూరం ఎలా ఉంటుందో అలా.
అవును.
ఇలా ఆయన మొత్తం అంతా ఆవిడకి ఆ నీళ్లతో అంతా సంప్రోక్షణ చేశాక ఆవిడ గౌరవర్ణం పోయి తెల్లటి తెలుపు అయ్యారట ఆవిడ. ఆవిడది కొంచెం పసుపులో కలిసిన లాంటి తెలుపు అంటారు. ఆయనదే ఆవిడది తెల్లటి తెలుపు, ఆయనది కొంచెం పసుపు వర్ణంలో ఉండే కర్పూర కాంతిలాగా ఉండే తెలుపు. ఇద్దరు ఒకళ్ళకోళ్ళు అలాగా ఉన్నారు అని చెప్పేసి పురాణంలో మనకి ఈ కథ కూడా తెలుస్తుంది. అమ్మవారి రంగు ఇలాగా ఆయన గౌరీ వర్ణం నుంచి గౌరవర్ణం నుంచి ఇట్లా తెల్లటి వర్ణంకి ఆయన మార్చారు తనలాగే అని చెప్పేసి తెలుసుకుంటాం. ఇట్లా దుర్గా అమ్మవారిని కొలుచుకుని 8వ రోజు కూడా ముగించుకుని ఇంకా
<laughs> నవరాత్రులు.
నవరాత్రుల్లో 9వ రోజుకి ఇంకా రేపు మనం ప్రవేశిస్తాం.
తప్పకుండా అమ్మా. నమస్కారం.
నమస్తే.